Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో rose plants గురించి నేను ఎలా నాటాననే దాని గురించి వీడియో చేస్తాను. ఫస్ట్ పార్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, నేను మీషో నుంచి తెప్పించుకున్న పూల మొక్కలు ఎలాగున్నాయి ఏంటి అని కథ అంతా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. దాని నెక్స్ట్ పార్ట్ అన్నమాట, ఈ మొక్కల్ని నేను ఎందులో నాటాను, ఎలా నాటాను, మట్టి లేకుండా ఎలా నాటుకోవచ్చు అనే దాని గురించి మొదటిసారిగా నేను ప్రయోగం చేస్తున్నాను, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మీషోలో తెప్పించుకున్నది తీగ జాతి గులాబీలు, అంటే తీగలాగా వెళ్ళి గుత్తులు గుత్తులుగా పూలు కాస్తు వస్తుంది కదా, అదనమాట. కానీ మన ఆన్లైన్లో తెప్పించుకున్నప్పుడు గ్యారంటీగా ఇదే కలర్ ఉంటుంది, ఇలాగే ఉంటుంది అని చెప్పలేం. మొక్కలు కావాలి అనుకుంటేనే రిస్క్ తీసుకోవాలి, అంతేకాని కరెక్ట్గా వాళ్ళు అదే కలర్ పంపిస్తారనేది మనం బుర్రలో ఉంచుకోకూడదు. వాళ్ళు ప్యాకింగ్ ఎట్లా చేశారంటే, ముందు మట్టిలో కటింగ్స్ నాటారు, అది మంచి వేర్లు వచ్చిన తర్వాత దాన్ని తీసుకొని వరి పొట్టులో పెట్టారు. చక్కగా మనకు అలాగే పంపించారు. ఆ గ్రో బ్యాగ్ ఎలాగుందో అలాగే పంపించేస్తారు కాబట్టి నీట్గా మనకు ఫ్రెష్గా మొక్కలు వచ్చింది. చూడండి, లోపల మట్టి కూడా కనిపిస్తుంది. ఇప్పుడు నేను నాటాలనుకున్న విధానానికి ఈ మట్టి వరి పొట్టు ఉంటే నాకు సెట్ అవ్వదని మొత్తం క్లీన్ చేశాను. మీరు కనుక మామూలు మట్టిలో నాటాలి అనుకుంటే ఇవన్నీ చేసే అవసరం లేదు, గ్రో బ్యాగ్ తీసేసి మీరు నాటుకుంటే సరిపోతుంది. మట్టి మొత్తం అది వరి పొట్టు అన్ని క్లీన్ చేసిన తర్వాత నేను సాఫ్ట్ fungicide లో దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను. ఇక్కడ దాకా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. దాని తర్వాత నెక్స్ట్ పార్ట్ ఇప్పుడు చూద్దాం. ఇది ఇలా నాటడం, ఇలా పెట్టడం వల్ల మనకు ఫంగస్, వైరస్ ఇటువంటిది ఏమైనా ఉంటే పోతుంది. ఇది కంకర అని, కంకర కాదు సారీ, సిండర్ అంటారు. కొందరు అయితే కంకర అని కూడా అంటారు. కంకర అంటే నార్మల్ మన ఉద్ద మన వాడుకలో ఏంటంటే రాళ్ళు అనేసి, దానికే కంకర అంటారేమో తెలియదు. కానీ వర్డ్ అయితే కరెక్ట్ వర్డ్ అయితే సిండర్, సిఐఎన్ డిఏఆర్, సిండర్. ఇది మన సౌత్ ఇండియాలో ఎక్కువ మటుకు దీన్ని వాడట్లేదు. అదే నార్త్ సైడ్లో మనం gardening చూస్తే వాళ్ళు మొత్తానికి ఈ సిండర్లో rose plants ని పెంచింది కనిపిస్తుంది. నేను ఒక టూ ఇయర్స్ బ్యాకే చూశాను అటువంటి మొక్కలు పెంచిన వాళ్ళ ఎక్స్పర్ట్ ఎక్స్పీరియన్స్ చూశాను. నేను కూడా ఇలా నాటాలని టూ ఇయర్స్ బ్యాకే తెప్పించి పెట్టుకున్నా. ఇది నేను అమెజాన్లో తెప్పించుకున్నా. మీకు ఇది సిండర్ అమెజాన్ కానీ మీషో కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఎందులోనైనా కనిపిస్తుంది. దీంట్లో రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వాష్ చేసింది, ఒకటి వాష్ చేయలేనిది. వాష్ చేసింది అయితే కొంచెం డబ్బులు ఎక్కువ ఉంటుంది, వాష్ చేయలేనిది అయితే ఇలాగుంటుంది, కొద్దిగా మనకు బుడద బుడదలాగా ఉంటుంది. ఇది ఎలాగ ఎలా తయారు చేస్తారో దేని ఇది నాకు తెలియదు, కానీ వాటర్ అయితే హోల్డ్ చేసి పెట్టుకుంటుంది, మొక్కలకి ఫంగస్ ఇటువంటిది రాదు అని వాళ్ళు చెప్తున్నారు. నేనైతే నేర్చుకుంటున్నాను, ఇది నేను నేర్చుకుంటూ మీకు నేర్పుదామని ఫస్ట్ వీడియో చేస్తున్నాను. నేను ఈ సిండర్ని నాలుగైదు సార్లు కడిగాను, ఎందుకంటే నీట్గా దాంట్లో ఉన్న బూడిద బూడిద ಅಥವಾ మట్టి ఇటువంటిదన్నీ పోవాలని నేను దీన్ని క్లీన్ చేస్తున్నా.
నాలుగైదు సార్లు కడగాలి అంతవరకు కానీ ఇది క్లీన్ అవ్వలేదు. నాకైతే ఒక అరగంట టైం పట్టింది. చక్కగా తర్వాత కడిగిన తర్వాత ఎంత మంచిగా ఉంది చూడండి. ఇలా డైరెక్ట్గా మన మొక్కల్ని నాటుకోవచ్చు. అంటే తడిగా ఉంది దాన్ని ఆరబెట్టాలి అటువంటిది ఏం లేదు, డైరెక్ట్గానే మొక్కల్ని పెట్టుకోవచ్చు. ఇది ఈ సిండర్లో rose ప్లాంట్ అనే మాత్రమే కాదు, సక్యులెంట్స్ కానీ లేకపోతే అడేనియమ్స్ కానీ ఇటువంటిదన్నీ మొక్కలు వాళ్ళు పెంచుకొని చూశాను నేను. నేను ఇక్కడ తీసుకున్న ఈ పాట్స్ అయితే ఎయిట్ ఇంచ్ పాట్ ఇది. నాలుగు మొక్కలకు నాలుగు పాట్ తీసుకున్నా. కానీ ఇంత పెద్ద సైజు అవసరం లేదు, ఈ సైజు మొక్కలకి చిన్న సైజు ఉన్నా సరిపోతుంది. ఇది పెద్ద పెద్ద డ్రైనేజ్ హోల్ ఉంది దీంట్లో. దీన్ని కవర్ చేయటానికి కంకర్లో కాస్త పెద్ద సైజు ఏమైనా వచ్చి ఉంటే అంటే ఈ సిలిండర్లో అది కూడా వేసుకోవచ్చు. లేదు అంటే నార్మల్గా మన దగ్గర కంకర ఇటువంటిది ఉంటుంది కదా, ఆ జల్లి అటువంటిది కూడా వేసుకోవచ్చు. టోటల్గా ఏంటంటే కొద్దిగా ఈ డ్రైనేజ్ హోల్స్ కవర్ అవ్వాలి, లేకపోతే నేను తెప్పించుకున్న సిండర్ కాస్త చిన్న సైజు కాబట్టి ఈ డ్రైనేజ్లో వెళ్ళిపోతుంది అనే దాని గురించి ఈ నేను ఈ కోకోనట్ హస్క్ వేస్తున్నా, అంటే ఈ కొబ్బరి పీచు వేస్తున్నా కట్ చేసి. తర్వాత ఒక టూ త్రీ ఇంచెస్ ఈ సిండర్ వేసాను చక్కగా బెడ్ లాగా, నార్మల్గా మన మొక్కలకి ఎలా నాటుతామో అలాగే. ఇక్కడ ఇందులో నేను ఎటువంటి కూడా మిక్స్ చేయలేదు, ఓన్లీ సిండర్ మాత్రమే ఉంది, వేరే ఏది నేను దీనికి కలపలేదు. ఏమేమి కలపొచ్చు అనేది కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొక్కలన్నీ పెట్టిన తర్వాత మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు, ఓకేనా. తర్వాత నేను నీళ్ళలో నానబెట్టాను కదా, ఒక అరగంట అయింది ఇందులో పెట్టి. అరగంట అయ్యేసరికి మొక్కల్లో మంచిగా ప్రాణం వచ్చింది. మీ దగ్గర ఇటువంటి సాఫ్ fungicide ఇటువంటిది ఏం లేదనుకుంటే పసుపు నీళ్ళలో కూడా పెట్టొచ్చు, మంచిగా చక్కగా పెట్టొచ్చు. చూడండి ఈ రూట్స్ అనేది ఎక్కువ మంచిగా ఉంది, ఆ రూట్స్ అన్ని మొత్తం ముద్దగా ఉంది. ఈ ముద్దగా అలాగే పెట్టకూడదు, మనం ఏ మొక్కలకైనా ఇలాగే పెట్టకూడదు. దాన్ని కాస్త చాపలాగా పరచాలి, అంటే చుట్టూ మనం ఆ రూట్స్కి డ్యామేజ్ కాకుండా నీట్గా పెట్టాలి. చూడండి ఇట్లా మంచిగా ఆ సిండర్ పైన నేను దాన్ని పరిచి తర్వాత దీనిపైన నేను ఆ సిండర్ని వేస్తున్నాను. ఇది నాకు మంచిగా అనిపించింది. ఏదైనా ఏదైనా మనం ఒకటి నేర్చుకోవాలనుకున్నప్పుడు కొద్ది ప్రయోగాలు చేయాలి. అదే మనం మంచిగా ఇది నర్సరీ నుంచి రెండు మూడు వందలు పెట్టి తీసుకొచ్చిన మొక్కల్లో తెలియకుండా ఇటువంటి ప్రయోగాలు చేస్తే మనకు బాధగా ఉంటుంది. ఇది ఎలాగో తక్కువ రేట్లో వచ్చింది కాబట్టి ఒకవేళ కొద్దిగా అటు ఇటు అయినా కూడా మనకు బాధ ఉండదని నేను ఈ మొక్కల మీద ప్రయోగం చేస్తున్నా. మీరు కావాలంటే అడేనియమ్స్ కూడా పెట్టవచ్చు. ఇందులో ఈ సిండర్లో కొందరు కోకోపిట్ కూడా కలుపుతున్నారు. అందులో నేను అంటే నార్త్ సైడ్ వీడియోలో చూసినప్పుడు నేను గమనించింది ఏంటంటే వాళ్ళు కొందరు ఈ కోకోనట్ కూడా అది కోకోనట్ మన కోకోపీట్ కూడా వాడుతున్నారు. అంటే దీన్ని మంచి తెచ్చుకొని నాలుగైదు సార్లు వాష్ చేసి దాన్ని ఎండబెట్టి అప్పుడు వాడుతున్నారు. తర్వాత ఇంకొందరు ఈ సిండర్లో ఈ వర్మీ కంపోస్ట్ కూడా కలుపుతున్నారు. వర్మీ కంపోస్ట్ చాలా బెస్ట్గా పనిచేస్తుంది. నేను నా దగ్గర వర్మీ కంపోస్ట్ ఫ్రెష్గా లేదు కాబట్టి నేను దీంట్లో కలపలేదు. మీ దగ్గర ఉంటే మంచిగా ఉంటే మీరు ఈ సిండర్లో కలుపుకోవచ్చు. తర్వాత అన్ని మొక్కలు పెట్టిన తర్వాత ఇలాగుంది చూడండి, నాలుగు మొక్కలు నాలుగు పాట్స్లో మంచి చక్కగా పెట్టాను. ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి, మనం ఏదైనా మొక్క ఇలాంటి ప్రయోగాలు చేయాలి అనుకున్నప్పుడు దాంట్లో ఉన్న ఆకులన్నీ కట్ చేసేసేయాలి, చిగుళ్ళన్నీ కట్ చేయాలి. అప్పుడే మొక్క ఏం చేస్తుందంటే కొత్త చిగుళ్ళతో చక్కగా తొందరగా కోలుకుంటుంది. లేదు మనం ఇలాగే నాటామనుకుంటే అది ఏమవుతుందంటే ఆ మొక్క అక్కడ దానికి కొత్త ప్లేస్ కాబట్టి అవన్నీ మొత్తం శక్తి మొత్తం ఆకుల మీదే పెడుతుంది, దాన్ని పెంచాలి కదా. అప్పుడు ఏమవుతుందంటే ఆకులన్నీ పండి పారిపోయి రాలిపోవడము, లేకపోతే కొద్దిగా ఎండిపోవడం ఇటువంటిదన్నీ జరుగుతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మనం ముందే ఆకులన్నీ తీసేసేయాలి. కటింగ్ పెట్టేటప్పుడు కూడా సేమ్ ఇదే రూల్ ఫాలో అవ్వాలి. తర్వాత దీనికి మన దగ్గర ఎప్సమ్ సాల్ట్ ఉందనుకుంటే ఎప్సమ్ సాల్ట్ వాటర్ వేయచ్చు, అది బెస్ట్ పద్ధతి. ఎప్సమ్ సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే ఈ మొక్క షాక్ నుంచి తొందరగా కోలుకుంటుంది, తొందరగా వేర్లు కొత్త వేరు రావటానికి దానికి ఛాన్సెస్ ఉంటుంది. నా దగ్గర అంతగానే ఎందుకు అనేసి పక్కన అది ఎలాగో నానబెట్టిన వాటర్ ఉంది కదా, ఈ fungicide వాటర్ అదే వేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఒట్టి ఈ రాళ్ళలాగా ఉంది, దీంట్లో మొక్కలు పెరుగు సారీ పెరుగుతుందా అని మీకు ఒక డౌట్ రావచ్చు. మీరు కావాలి అనుకుంటే సిండర్ ఫర్ rose plants అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, బోలెడు వీడియోలు ఉంటుంది. ఎంతెంత పెద్ద గులాబీ మొక్కలు ఉందంటే అదన్నీ చూస్తే టెంప్ట్ అయిపోతాం, మనం కూడా దాన్ని పెంచాలనుకుంటాం. అదే గ్రాఫ్ట్ మొక్కలు ఉంటే పైదాకా అది వేయకండి సిండరు, కాస్త నార్మల్గా మనం వేరే మొక్కలు ఎలా నాటుతామో అలాగే ఒక టూ ఇంచ్ వదిలేసి వేసేయాలి. సరే, దీనికి పోషణ ఎలా, మనం ఏదైనా వేయాలి కదా, npk బెస్ట్ దీనికి అనేసి నేను తెలుసుకున్నది. ఈ npk లో రెండు రకాలుగా వస్తుంది, ఒకటి కెమికల్స్, ఒకటి ఆర్గానిక్. మనకి ఏది కావాలంటే అది మనం వాడుకోవచ్చు. ఈ కంక సిండర్లో మనం నార్మల్గా అయితే కెమికల్స్ కూడా వాడుకోవచ్చు, ఎందుకంటే అందులో ఎటువంటి సూక్ష్మజీవులు కూడా ఉండవు కాబట్టి మట్టి పాడైపోతే బాధ ఉండదు. లేదు అనుకుంటే మనం ఇంట్లో ఏదైనా ఈ liquidfertilizer తయారు చేసుకుంటాం కదా, అది వేయచ్చు. అంటే వారానికి ఒకసారి దీనికి ఫుడ్ ఇస్తూనే ఉండాలి ఈ సిండర్లో పెంచుకునేటప్పుడు. అంత తీరిక ఓపిక ఉన్న వాళ్ళే ప్రయోగం చేయండి. నేనైతే ప్రయోగం చేస్తున్నాను మొదటి స్టెప్గా. తర్వాత నెక్స్ట్ మంత్ దీని రిజల్ట్ ఎలాగుందని చూపిస్తాను నేను మీకు. ఇలాగే ప్రతి మంత్ దీని గురించి దీని డెవలప్ మీకు చూపిస్తూ ఉంటాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఏమనిపించిందని కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.